Hello everyone, welcome to R K Tutorial. Friends, మరి ఈరోజు అన్ని వార్తాపత్రికల్లో ఉన్నటువంటి ముఖ్యమైన విద్యా ఉద్యోగ సమాచారాన్ని ఇప్పుడు చూసేద్దాం. గైస్, ఎవరు కూడా మధ్యలో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి, ఓకేనా? మరి ఈరోజు ముఖ్యాంశాలు చూసినట్లయితే ఏపీ గ్రూప్ టూ ప్రిలిమ్స్ మరి తగ్గని ఏపీపీఎస్సి మరియు ఎస్బీఐ మరి ఏమవుతుందో చూడాల్సిన పరిస్థితి అయితే ఉందండి. ఏపీపీఎస్సి మరి ఇరవై ఐదవ తారీఖున మా స్టూడెంట్స్ ఎస్బీఐ ఎగ్జామ్ కూడా రాస్తున్నారు. దయచేసి మరి స్లాట్ని నాలుగవ తేదీకి చేంజ్ చేయండి అని అయితే రిక్వెస్ట్ చేయడం జరిగింది, ఓకేనా, ఎస్బీఐని. కానీ దానికి ఎస్బీఐ ఎట్టి పరిస్థితుల్లో మా షెడ్యూల్ను మార్చలేమంటూ కూడా మరి చెప్పినట్లుగా అయితే సమాచారం అయితే ఉంది. కానీ ఏమవుతుంది మరి, మళ్ళీ రిక్వెస్ట్ చేస్తారా ఏపీపీఎస్సి, లేదా ఏపీపీఎస్సియే తగ్గుతుందా, అంటే ఏమైనా పోస్ట్ పోన్ చేయడానికి అవకాశం ఉందా అనేది సో మరి ఇంకా తేలాల్సినటువంటి అవసరం అయితే ఉంది ఫ్రెండ్స్. దీనిపైన ఇంకా ఎలాంటి క్లారిటీ అయితే రావడం లేదు. మరి ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది ఏపీపీఎస్సి అనేది అనేది మనము చూడాలి. నెక్స్ట్, గ్రామ వార్డు సచివాలయం అడ్జస్ట్మెంట్ ప్రక్రియ నేటి నుంచే ప్రారంభమండి, ఓకేనా. ఇది కంప్లీట్ అవుతే కానీ మనకు సచివాలయాల్లో ఇంకా ఎన్ని ఖాళీలు మిగులుతున్నాయి అనేది మనకు క్లారిటీ వస్తుంది. లేదా ఉన్న ఖాళీలన్నీ కూడా అందులోనే అడ్జస్ట్మెంట్ చేసి జీరో వేకెన్సీస్ చూపిస్తారా అనేది చూడాలి. నెక్స్ట్, ఏపీడిఎస్సి ఎడిట్ ఆప్షన్ ఎప్పుడు? హైకోర్టు తీర్పు నేడే వస్తుందండి. మనకి ఆల్మోస్ట్ వాయిదా పడేటువంటి అవకాశం ఉంటుందండి, అంటే పోస్ట్ పోన్ అయ్యే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా డిఎస్సి మరియు టెట్లలో చాలా అంటే చాలా మిస్టేక్స్ అయితే జరిగాయి. జరగడం కాదు, ఆటోమేటిక్గా జనరే జనరేట్ అయ్యాయి అక్కడ. ఫర్ ఎగ్జాంపుల్, డేట్ ఆఫ్ బర్త్ని అక్కడ ఎంటర్ చేయగానే ఫర్ ఎగ్జాంపుల్ ఒక థర్టీ ఇయర్స్ అనుకోండి అభ్యర్థికి, అక్కడ పద్దెనిమిది సంవత్సరాలు పంతొమ్మిది సంవత్సరాలు అనే బై డిఫాల్ట్గా చూపించడం అయితే చూడవచ్చు. ఇలాంటి చాలా మిస్టేక్స్ అయితే సిస్టమ్ జనరేటెడ్గా రావడం జరుగుతుంది. మరి నేడే చివరి తేదీ, సర్వర్ మాత్రం ఫుల్ బిజీ. చూద్దామండి వన్ బై వన్ డీటెయిల్స్. మొదటి అప్డేట్ చూసినట్లయితే డిఎస్సి వెబ్సైట్కు సర్వర్ సమస్య, ఫీజు చెల్లింపునకు చివరి గడువు నేడే. సర్వర్ సమస్య తలెత్తడంతో డిఎస్సికి దరఖాస్తు చేసేందుకు వెళ్లిన అభ్యర్థులు ఇంటర్నెట్ కేంద్రాల వద్ద గంటల తరబడి పడిగాపులు కాస్తూ ఎదురు ఇబ్బందులు పడ్డారు. మరి పరీక్ష ఫీజు చెల్లింపునకు బుధవారము చివరి గడువు కావడంతో ఎక్కువ మంది మంగళవారం దరఖాస్తు చేయడానికి ప్రయత్నించారు. దీంతో సర్వర్ సమస్య తలెత్తే తలెత్తి వెబ్సైట్ ఓపెన్ కాలేదు. హడావిడిగా ప్రకటన చేయడం, షెడ్యూల్ ఇవ్వడంతోనే ఈ తరహా సమస్యలు వస్తున్నాయని అభ్యర్థులు పలువురు వాపోతున్నారు. మరోవైపు ఆన్లైన్ దరఖాస్తులలో ఐచ్ఛికాలను తరచూ మార్పు చేస్తున్నారు. గతంలో టెట్ హాల్ టికెట్ నంబర్ ఇస్తే సరిపోయేది, కొత్తగా మార్కులు ఇవ్వాలనే ఐచ్ఛికాన్ని తీసుకొచ్చారు. మరొక ఆప్షన్ తీసుకొచ్చారండి.
ఇప్పటి వరకు దరఖాస్తు చేసిన వారిలో కొందరు గతంలో టెట్ రాసిన మార్కులు వేయకుండానే దరఖాస్తులు సమర్పించారు. ఈ కొత్త ఐచ్ఛికం కారణంగా వారు ఆందోళన చెందుతున్నారు. మరోపక్క గతంలో దరఖాస్తు చేసిన సమయంలో కొందరు అభ్యర్థులు పొరపాట్లు చేశారు. దీన్ని ఎడిట్ చేసేందుకు అవకాశం ఇవ్వాలని కోరుతున్నారు. మరి అధికారులు దీనికి అంగీకరించలేదు. మళ్ళీ కొత్తగా ఏడు వందల రూపాయలు ఏడు వందల యాభై రూపాయలు చెల్లించి కొత్త దరఖాస్తును చేసుకోవాల్సిందిగా చెప్తుండడంతో ప్రభుత్వం ఒక ప్రైవేట్ వ్యాపార సంస్థలా వ్యవహరిస్తుందని విమర్శలు కూడా వస్తున్నాయి. నెక్స్ట్ ముఖ్యమైన అప్డేట్ చూసినట్లయితే ఎస్జిటి పోస్టులకు బీఈడి అభ్యర్థుల ఏ విధంగా అనుమతిస్తారు? అసలు బడి పిల్లలపై ప్రయోగాలు కుదరదు. ఓకే, మరి ప్రభుత్వ నిర్ణయాన్ని ప్రాథమికంగా తప్పుపట్టిన హైకోర్టు డిఎస్సి నోటిఫికేషన్పై స్టే ఇచ్చేందుకు సిద్ధపడ్డ ధర్మాసనం హాల్ టికెట్లు జారీ చేయవద్దని వ్యాఖ్య. మరి వివరాలు సమర్పించేందుకు సమయం ఇవ్వాలని ఏజీ అభ్యర్థన. మరి సెకండరీ గ్రేడ్ టీచర్ పోస్టుల భర్తీకి బీఈడీ అభ్యర్థులను ప్రభుత్వం అనుమతించడాన్ని హైకోర్టు ప్రాథమికంగా తప్పుపట్టింది. మరి ఈ నిర్ణయం సుప్రీంకోర్టు తీర్పునకు భిన్నంగా ఉందని స్పష్టం చేసింది. విద్యార్థులతో ప్రయోగాలు చేస్తామంటే ఒప్పుకునేది లేదని తేల్చి చెప్పింది. ఒకానొక దశలో డిఎస్సి నోటిఫికేషన్పై స్టే ఇచ్చేందుకు ధర్మాసనం సిద్ధపడింది. హాల్ టికెట్లు జారీ చేయవద్దని వ్యాఖ్యానించింది. అడ్వకేట్ జనరల్ శ్రీరామ్ స్పందిస్తూ మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వద్దని అభ్యర్థించారు. హాల్ టికెట్లను ఈ నెల ఇరవై రెండు నుంచి జారీ చేస్తామన్నారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వం తరపు తరపున కోర్టుకు వివరాలు సమర్పించేందుకు విచారణ ఇరవై ఒకటి అంటే ఈ రోజుకు వాయిదా వేయాలని కోరారు. ఈ మేరకు ధర్మాసనం విచారణను కూడా బుధవారానికి వాయిదా వేసింది. హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి justice Dhiraj Singh Thakur, justice R R Raghunandan రావులతో కూడిన ధర్మాసనం మంగళవారం ఉత్తర్వులు జారీ చేసిందండి. ఓకేనా? కానీ ఎట్టకేలకు మరి స్టే అయితే దీని మీద పడేటువంటి అవకాశం అయితే ఉందండి. ఎందుకంటే గందరగోళంగా మారిందండి ఏపీ డిఎస్సి, ఏపీ టెట్ అన్నీ కూడా. సో చూద్దాం మరి ఎలాంటి తీర్పు వస్తుందో ఈరోజు. ఎప్పటికప్పుడు కూడా అప్డేట్స్ అయితే ఇస్తూనే ఉంటాను ఫ్రెండ్స్, చూడండి. ఓకే, నేడు ముఖ్యమైన అప్డేట్ చూసినట్లయితే నేటి నుంచే సచివాలయాల్లో ఉద్యోగుల సర్దుబాటు. ప్రతి గ్రామ వార్డు సచివాలయాలలో కనీసం ఎనిమిది మంది ఉండేలా చర్యలు. అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి గ్రామ సచివాలయాల్లో పన్నెండు మంది కంటే ఒక్కరు తగ్గినా కూడా తగ్గేదేలే అన్నట్లుగా వ్యవహరించినటువంటి ప్రభుత్వము సర్దుబాటు ప్రక్రియ ప్రారంభించింది. ఓకేనా? ప్రతి గ్రామ వార్డు సచివాలయాల్లో కనీసము ఎనిమిది మంది ఉండేలా చర్యలు తీసుకునేలా చూస్తుందండి. ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీలో సీనియారిటీ ప్రకారం కౌన్సిలింగ్. దాదాపు ఐదు వేల మంది ఉద్యోగులకు సర్దుబాటు అవకాశము. మరి ఐదు వేల మందికి ఉద్యోగులకు సర్దుబాటు అయితే ఖాళీలు మాత్రము పదిహేను వేల ఖాళీలు ఉన్నాయండి. మరి పదిహేను వేల ఖాళీల్లో ఐదు వేలు పోతే మరి ఇంకొక పదివేల పదివేల ఖాళీలైనా మిగులుతాయి కదా. సో మరి వాటి వాటికి సంబంధించి నోటిఫికేషన్ అయినా కనీసం జారీ చేయాలి. సో ఎందుకంటే సాధారణ సగటు అభ్యర్థి ఆలోచన ఏ విధంగా ఉందంటే ఈ గ్రూప్ టూలు కావచ్చు, ఈ ఉత్తర ఉద్యోగాలకు ప్రిలిమ్స్, మెయిన్స్ అని ఇవన్నీ ప్రాబ్లం అయితే ఉంటుందండి. అంటే దశల వారీగా ఉంటుంది, చాలా టైం పడుతుంది. కానీ సచివాలయం వన్ అండ్ ఓన్లీ ఎగ్జామ్ ఒకటే ఉంటుంది, డైరెక్ట్ జాబ్. మెరిట్ వస్తే, మంచి మార్కులు వస్తే జాబ్. సో డైరెక్ట్గా ప్రభుత్వ ఉద్యోగం సాధించవచ్చు అనేటువంటి ఆశతో చాలామంది అయితే ఉన్నారండి. సో దీనిపైన ప్రభుత్వం కూడా స్పందించి సర్దుబాటు ప్రక్రియ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది కంప్లీట్ అయిన తర్వాత మిగిలిన ఖాళీలతో కనీసం పదివేల ఖాళీలతో అయినా నోటిఫికేషన్ ఇవ్వాలని సో ప్రతి సగటు అభ్యర్థి అయితే ఆశిస్తున్నటువంటి అంశం అండి. ఓకేనా? మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పదిహేను వేల నాలుగు గ్రామ వార్డు సచివాలయాల్లో దాదాపు ఒకటి పాయింట్ మూడు నాలుగు లక్షల మంది ఉద్యోగులను పనిచేస్తుండగా ఈ సర్దుబాటు ప్రక్రియలో సుమారు ఐదు వేల మంది ఉద్యోగులకు స్థానచలనం జరిగేటువంటి అవకాశం ఉంది. అంటే ఏంటి, కొన్ని సచివాలయాలలో ఐదుగురు ఆరుగురు ఉన్నారు, కొన్ని సచివాలయాలలో పన్నెండు మంది దాకా ఉన్నారు. సో వీరందరిని అడ్జస్ట్మెంట్ చేసి అన్ని సచివాలయాల్లో కూడా కేవలము ఎనిమిది మంది ఉండే విధంగానే చూస్తున్నారు. ఓకేనా? అంటే ఖచ్చితంగా ఎనిమిది మందినే నియమిస్తే, అంటే అలాంటి ఒక సర్దుబాటు చేస్తే ఏమవుతుంది, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని సచివాలయాల్లో ఎనిమిది మంది మాత్రమే ప్రజెంట్ ఉంటారు. మరి ఇలాంటి జీవోనే ఫైనలైజ్ చేస్తే మాత్రము రిక్రూట్మెంట్ ఉండకపోవచ్చు, అంతే కదండి. సో సరిపోతారు ఎనిమిది మందే, పన్నెండు మంది ఇక మాకు ఫ్యూచర్లో అవసరం లేదనుకుంటే మాత్రం రిక్రూట్మెంట్ చేపట్టారు. ఇదే ఎనిమిది మందితో మేము అన్ని పనులు చేపిస్తాము అంటే మాత్రం ఇంతటితోనే ఈ యొక్క రిక్రూట్మెంట్ అనేది ఆగుతుంది. లేదా ఈ సర్దుబాటు అయిన తర్వాత మళ్ళీ పని భారం ఎవరిపైన పడకుండా మేము రిక్రూట్మెంట్ చేస్తాము, మళ్ళీ పన్నెండు మందిని తీసుకొస్తాము అంటే మాత్రము యాజ్ యూజువల్గా మనకు రిక్రూట్మెంట్ జరిగేటువంటి అవకాశం అయితే ఉంది. కానీ ఆ అవకాశాలు అయితే ఇక్కడ కనిపించట్లేదు ఫ్రెండ్స్. ఓకేనా? ఇది ఈ రోజుకు సంబంధించినటువంటి అప్డేట్. దీనిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you thank you for support. Have nice day. Bye. So guys, A P P S C group టూకి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ యాభై వేల ప్రశ్నలతో రూపొందించడం జరిగిందండి. మరి నైంటీ నైన్ రూపీస్కే అందజేస్తున్నాము మన యాప్లో. అన్ని చాప్టర్ల వారీగా ఉంటాయి. అంతేకాకుండా టాప్ టెన్ మోడల్ పేపర్స్ కూడా అందుబాటులో ఉంటాయి. ఈచ్ పేపర్ వన్ ఫిఫ్టీ మార్క్స్తో నైంటీ నైన్ రూపీస్ ఆఫర్ అయితే ప్రజెంట్ ఉంది, తీసుకోండి. మరి ఎగ్జామ్ దగ్గర పడుతున్న కొలది మనము ఎక్కువగా టెస్ట్ సిరీస్ అయితే ప్రాక్టీస్ చేయవలసి ఉంటుంది. ఓకేనా? సో ఏపీ గ్రూప్ టూ కావచ్చు, ఏపీ పోలీస్ టెస్ట్ సిరీస్ కావచ్చు, నెక్స్ట్ అంతేకాకుండా డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ కావచ్చు, సచివాలయం కావచ్చు, అన్నీ అందుబాటులో ఉన్నాయి. App link in video description. Demo చూసి తీసుకోండి. Thank you.